జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో దానం గురించి కొంచెం తెలుసుకుందాం. అది ఎలా చేయాలి, ఏ భావనతో మనం ఉండాలి అనేది కొంచెం తెలుసుకుందాం. వామనావతారంలో విష్ణువు బలిచక్రవర్తిని 3 అడుగుల నేల దానం అడిగాడు. వచ్చినవాడు విష్ణువని, ఇవ్వడం వల్ల తనకు నాశనం తప్పదని తెలిసి బలిచక్రవర్తి విష్ణువుకు ఇచ్చాడు. విష్ణువు తీసుకున్నాడు. అలా అడగటం, ఇవ్వడం రెండూ అద్భుత సన్నివేశాలు. యాచించేవాడు ఎంత గొప్పవాడైనా చేయి చాస్తాడు. ఎదుటివాని ఆధిక్యతను అంగీకరిస్తాడు. వాని చేయి కింద ఉంటుంది. ఇచ్చేవాడు చేయి చాస్తాడు. తీసుకునేవాని గొప్పదనాన్ని గుర్తిస్తాడు. కానీ వాని చేయి పైన ఉంటుంది. ఈ ప్రక్రియలో ఇచ్చేవాడు నేను ఇస్తున్నాను అనే అహంభావాన్ని తెలిసి కానీ తెలియక కానీ ప్రదర్శిస్తాడు. ఆ అహంకారం తామస, రాజస, సాత్విక అహంకారాలుగా ప్రదర్శితమవుతుంది. తీసుకునే వానిపై ఆధిక్యతా భావన చూపితే అది తామసాహంకారం అవుతుంది. ఉన్నది పంచుకుంటున్నాననే భావనతో ఇస్తే అది రాజసాహంకారం అవుతుంది. ఇవ్వడం వల్ల నా సంపద చరితార్థమవుతుందనే భావనతో ఇవ్వటం సాత్వికాహంకారం అవుతుంది. ఏ భావన లేకుండా ఇవ్వటం దివ్యత్వం అవుతుంది. వామనుడు బలి వద్దకు వస్తూనే స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు అనడంలో ముల్లోకాలను శాసించగలిగిన బలికి శుభము అంటూ ఆశీస్సులున్నా ఇక నీ శాసనానికి నీకు కూడా స్వస్తి అనే భావన వ్యక్తమవుతుంది. బలి చేయి చాచి ఆదిని శ్రీసతి కొప్పుపై అంటూ తీసుకునేవాని అర్హతను చెప్పి తిరుగన్నేరదు నాదు జిహ్వ అనటం ద్వారా ఇచ్చేవాని నిబద్ధత చెప్పబడింది. ఇక్కడ ఆడిన మాట ప్రకారం దానాన్ని ఇచ్చిన బలిని విష్ణువు శిక్షించటం కనిపిస్తుంది. బలి చక్రవర్తిలో సాత్వికాహంకారం ఉంది. నా జన్మ సఫలమైంది, నేను ధన్యుడనయ్యాను, ఇక నాకు కళ్యాణమే అని చెప్పడం ద్వారా తన లక్ష్యాన్ని గుర్తించిన విధానం, ఈ భౌతిక విభవం చాలనే భావన వ్యక్తమైన ఆయనలో నా అనే అహంభావం కనిపిస్తుంది. ఏదైనా ఎంతైనా ఇవ్వగలిగిన నన్ను ఈ అల్పంబు అడుగుతావా అనడంలో సాత్విక అహంకారం వెలుగు చూస్తుంది. ఈ అహంకారాన్ని తొలగిస్తే కానీ బలికి ముక్తిని ఇవ్వలేడు భగవంతుడు. అందుకే బలి తలపై మూడవ పాదం పెట్టి ఆ అహంభావాన్ని తొలగించి ఐహిక బంధనాల నుంచి విముక్తుడిని చేశాడు. ఈ సన్నివేశాన్ని మరొక విధంగా చూస్తే అడగటం అమాయకత, ఇందులో ఆశ ఉంది, ఆశ్చర్యం ఉంది. ఇది బాల్యావస్థకు సంకేతం. తీసుకోవటం విలువలకు ప్రాతిపదిక, ఇది యవనావస్థకు ప్రతీక. ఇతరులతో పంచుకుంటే ఆప్యాయత, ఆదరణ ప్రౌఢత్వానికి చిహ్నం. ఉదారంగా ఇవ్వడం వివేకం, సమైక్య వివేచనను పొందుతాము. ఇది వార్ధక్యాన్ని సూచిస్తుంది. ఆయా అవస్థలను సమన్వయపరుచుకొని అభ్యుదయకారకమైన ఇవ్వడం అనే భావనలోని ఔన్నత్యాన్ని, గాథలోని అంతరార్థాన్ని గుర్తిస్తూ మనందరము ఇవ్వడంలోని ఆనందాన్ని పొందాలి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ. అస్మద్గురుభ్యో నమః.